హలో మేడం, బాగున్నారా?
బాగున్నాను రా, నువ్వు ఎలా ఉన్నావు?
బాగున్నాం. అండ్ ఈరోజు ఏంటండి కలెక్షన్ ఏంటి?
ఈరోజు కూడా మేడం హెవీ జార్జెటే. మనకి georgette fans ఎక్కువైపోయారు మ్యామ్.
Okay ఓకే
ఇంకా కాస్ట్ ఎక్కువైనా పర్లా, ప్యూర్ జార్జెట్ ఇవ్వండి, ప్యూర్ జార్జెట్ ఇవ్వండి, జార్జెట్లో వర్క్స్ ఉంటే ఇవ్వండి, ఏం పర్వాలేదని customers అడుగుతున్నారు.
ఓకే so quality బాగుంటుంది అండ్ ఎక్కువ లైఫ్ టైం ఉంటుంది సార్.
ఎస్, లైఫ్ టైం ఉంటుంది.
అవును.
అన్ని రకాల వాళ్ళు ఉన్నారా మనకి. కాస్ట్ తక్కువే కాదు, ఎక్కువ పెట్టినా ఓకే.
ఓకే, సో ఇవాళ అయితే బ్యూటిఫుల్ జార్జెట్ సారీస్ అయితే చూపిస్తున్నా అండి.
మన కంపెనీ జార్జెట్స్ అమ్మా.
ఇవన్నీ కూడా లిమిటెడ్ స్టాక్, నేను మరలా చెప్తున్నాను. అండ్ మేడం ఒకసారి అడ్రస్.
అడ్రస్ మన షాప్ వచ్చి Guntur లో హర్షిత శారీస్ అమ్మా. హర్షిత శారీస్ మన షాప్ వచ్చి కరెక్ట్గా వాసవి క్లాత్ మార్కెట్ ఉంటుంది కదా, దాని ఆపోజిట్ రోడ్లోనే యూనియన్ బ్యాంక్ బిల్డింగ్ ఉంటుంది. ఆ బిల్డింగ్లో గ్రౌండ్ ఫ్లోర్లో బ్యాంక్ ఉంటుంది, యూనియన్ బ్యాంక్. బ్యాంక్ పక్కనే Harshita sari shop. Okay ma'am, easy
Okay, so ప్రతి వీడియోలో అడ్రస్ చెప్తూనే ఉన్నానండి. ఇంకా డౌట్ ఏదైనా ఉందంటే వాసవి ఎదురు నిలబడండి, మీకే కనపడుతుంది షాప్ వచ్చేసరికి.
అది మేడం.
ఇంకేదైనా డీటెయిల్స్ కావాలనుకుంటే ఒకసారి మేడంకి.
మేడం మనం డిస్క్రిప్షన్లో అడ్రస్ పెట్టేద్దాం, డిస్క్రిప్షన్ గ్రూప్ లింక్ కూడా పెట్టేద్దాము, కొత్త వాళ్ళని జాయిన్ అవ్వమనండి.
అవును, అడ్రస్ ఆల్రెడీ ఇస్తూనే ఉన్నాం మనం. ఓకే ఓకే, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు గ్రూప్లో జాయిన్ అవ్వండి. సో ఈరోజు బ్యూటిఫుల్ కలెక్షన్ లేట్ చేయకుండా చూసేద్దామండి. So first beautiful sari.
Madam ఈ శారీ గురించి చెప్తాను మేడం. ఇంతకన్నా హెవీ బ్రాండ్ ఇంకేమీ ఉండదన్నమాట.
ఓకే
నాకు తెలిసి జార్జెట్స్లో ఇంతకన్నా హెవీ బ్రాండ్ ఉండదు.
okay
Gurudev madam, Gurudev brand ఎప్పుడైనా విన్నారా? ఐడియా ఉందా లేదా మేడం?
లేదు. ఓకే ఓకే
గురుదేవ్ బ్రాండ్ అనమాట. ఇది మార్కెట్లో సెకండ్స్ వచ్చేసి ఎయిట్ ఫిఫ్టీ సేల్ చేస్తున్నారు.
ఓకే, ఫ్రెష్ వస్తుంది.
ఇది ఫ్రెష్ మేడం, ఇది ఫ్రెష్. ఒక్కసారి ఫీల్ చేయండి మేడం ఫ్యాబ్రిక్ ఎలా ఉంటుందో.
ఓకే, ఒకసారి మనం ఫీల్ చేసి చూద్దామండి.
ఇట్లా అసలు చూడండి
ఫ్యాబ్రిక్ సూపర్ ఫైన్ క్వాలిటీ అండి నిజంగా.
ఎంత ఫాలీ ఉంటుందో.
అండ్ అలాగే ప్రింట్ కూడా డిజిటల్ ప్రింట్ అండి, చాలా బాగా వచ్చింది.
డిజిటల్ ప్రింట్స్ అండి.
ఓకే, అండ్ బోర్డర్ వచ్చేసరికి sequence lines.
శ్రావణ మాసానికి కాస్ట్లీ కూడా పెట్టాలి. Yes ma'am, ఇట్లా బార్డర్ Style వస్తుంది.
Okay, nice.
ఇవన్నీ అంటే పేపర్ తీసి ఇవ్వండి
సో సీక్వెన్స్ లైన్స్ వచ్చింది. అండ్ అలాగే కలర్ కాంబినేషన్ కూడా సూపర్ కలర్ కాంబినేషన్ అయితే ఉంటుంది.
మేడం. ఈ జార్జెట్స్ కడితే ఇంకేం కట్టలేం మేడం.
ఓకే
నేను కట్టుకొని ప్లే చేయాల్సింది మ్యామ్. నేను నిన్నే తీసుకున్నా, నాకు బ్లౌజులు లేక నేను కట్టలా. ఇదిగోండి madam, ఇలా వస్తుంది.
okay మేడం, లాస్ట్ టైం వీడియోలో బ్లౌజ్ సపరేట్గా వచ్చిందా లేకపోతే విడిగా కుట్టించుకున్నారా అని ఆ బ్లౌజ్ మీద చాలా మంది అండి, చాలా మంది అడుగుతున్నారు.
అడిగారు, అది విడిగానే విడిగా విడిగానే తీసుకున్నాను మేడం అది.
ఓకే, అలాంటివి ఉంటే చూపించండి అని కూడా అడుగుతూనే ఉన్నారు.
ఇదిగోండి మేడం, ఇదేమో బ్లౌజ్ పార్ట్. ఈసారి పెడదాం మేడం.
Okay
ఈసారి ఏం చేస్తానంటే నా దగ్గర ఉన్నాయి వర్క్స్వి బ్లౌజెస్.
ఓకే
ప్లెయిన్ శారీకి వర్క్ బ్లౌజ్ ప్యాచప్ చేసి మస్తు కాస్ట్లో ఇస్తాం మేడం.
okay nice.
ఎక్కడ రావన్నమాట అవి. Raw silk మీద వర్క్స్ ఉన్నాయి, ఆఫర్ ఐటమ్ కింద ఇచ్చేద్దాం.
ఓకే
ఇది Costly పెట్టా కదా, రీజన్ కాస్ట్లో కూడా ఇద్దాం.
nice. ఓకే, బ్లౌజ్ ఈ విధంగా వస్తుందండి.
ఇదిగోండి ప్రైస్ వచ్చి కేవలం nine ninety nine free shipping madam, free shipping.
ప్రైస్ ఎలా మేడం ఇది? Nine ninety nine free shipping ఉంటుంది.
ఇవి షోరూంలో వచ్చి ఫిఫ్టీన్ హండ్రెడ్ కాస్ట్ ఉన్నాయి మేడం.
ఓకే
ఇది కేవలం మనకి వాల్యూ తెలియాలంతే, ఫ్యాబ్రిక్ వాల్యూ, బ్రాండ్ వాల్యూ తెలియాలి.
ఓకే, ఆహా, Okay, నైస్.
గురుదేవ్ బ్రాండ్ మేడం. ఇదిగోండి Gurudev prints. ఇవి సెకండ్స్ ఎయిట్ ఫిఫ్టీ sale చేస్తున్నారు మేడం.
ఇవి మనకు ఫ్రెష్ వస్తుందండి.
ఇదైతే ఫ్రెష్ ఫ్రెష్ మేడం.
ఓకే, ఒరిజినల్ అనేది వస్తుంది అనమాట.
ఇదిగోండి మేడం, పళ్ళు పాటు చిన్న పళ్ళు ఇస్తారు, ఇట్లా వస్తుంది sari మొత్తం అలా.
Okay, nice. Triple nine free shipping.
Triple nine free shipping,
Okay, so వీటిల్లో అయితే ఏంటంటే ప్రతిదీ కూడా యూనిక్గా.
all over India free shipping madam.
Okay, all over India అంతా కూడా ఫ్రీ షిప్పింగ్ అండి. అండ్ ఈ శారీస్ వచ్చేసరికి కలర్ ఆప్షన్స్ అయితే లేవండి. ప్రతి శారీ కూడా చాలా యూనిక్గా సింగిల్స్ ఉంటాయి.
Single పీసే మేడం, సింగిల్ పీస్. మీకు ఫ్యాబ్రిక్ అర్థమవుతుందా?
అంటే మనకున్న శారీ ఇంకెవరికి ఉండదన్నమాట, అలా అన్నమాట ఇవి వచ్చేసరికి. And next beautiful design.
Pure georgette madam.
Okay, and next design.
ఒక్కోటి ఒక్కోలాగా వస్తుంది మేడం. ఇందాకటిది బార్డర్ వర్క్ వచ్చింది కదా, ఇదిగోండి ఇది శారీ మొత్తం all over thread work.
Okay, computer embroidery work అండి.
Yes ma'am.
Okay
ఇవి మేడం సెలెక్టివ్గా నేను పిక్ చేసుకొని తెచ్చినాయి మేడం మిల్లుకి వెళ్ళి.
ఓకే,
ఆ సెకండ్స్లో ఇంత హైలైట్ డిజైన్స్ ఇవి కూడా రావన్నమాట. ఇవి ఫ్రెష్ కాబట్టి మనకు అలా సెలెక్టివ్గా వస్తాయి. ఇది బ్లౌజ్ పార్ట్,
ఇది బ్లౌజ్ అండి.
పళ్ళు పార్ట్ ఇది. ఓకేనా?
ఓకే, పళ్ళు ఈ విధంగా వస్తుంది. Nice.
Sari మొత్తం అలా ప్రతి దానికి ఇలా ఉంటుంది మేడం గురుదేవ్ ప్రింట్స్.
And all over sari అంతా కూడా ఓకే
ఇదిగోండి
ఎంబ్రాయిడరీ వర్క్ అనేది కంప్లీట్ ఉంటుందండి.
ఇదిగోండి total sari work sari.
Nice.
Minimum thirteen hundred madam. Fifteen hundred కాకపోయినా విడిగా మార్కెట్లో అయితే థర్టీన్ హండ్రెడ్కి తక్కువ అయితే రాదు ఆ ఫ్యాబ్రిక్, ఆ work sari.
Okay ఓకే,
Okay ma'am.
nice. And next design.
అదే same design, different colour.
Okay, ప్రతి శారీ డిజైన్ మారుతూనే ఉందండి, కాన్సెప్ట్ సేమ్ అనమాట.
Blouse digital blouse madam.
okay, Blouse ఈ విధంగా వస్తుంది. కంప్లీట్ అంతా కూడా థ్రెడ్ ఎంబ్రాయిడరీ వర్క్ అనేది వస్తుంది.
పళ్ళు part madam,
Nice. Stone work వచ్చిందండి కింద అంతా కూడా.
stone work కూడా వచ్చింది చూడండి మేడం.
ఓకే, చాలా బాగుంది ఈ శారీ అయితే. Nice. And next beautiful design కూడా చూద్దాం.
మడత
వీడియోని అయితే స్కిప్ చేయొద్దండి. Light purple colour combination with దీని డిజైన్ అయితే మాత్రం ఏంటంటే ఆల్ ఓవర్లా కాకుండా ఇలా ఎంబ్రాయిడరీ వర్క్ అనేది ఫ్లవర్స్ టైప్లో, ఫ్లవర్ బంచెస్ టైప్లో వచ్చింది చూడండి.
ఇదిగోండి ఇలా వచ్చింది.
ఫ్యాబ్రిక్ అయితే సూపర్ అండి అసలు.
ఇవి కట్టుకుంటే కట్టం మేడం.
అంతా బాగుంటాయి, కంఫర్ట్ ఉంటాయి.
ఇదిగోండి blouse part madam.
Okay,
Sari మొత్తం ఆల్ ఓవర్ ఇలా షేడెడ్ వస్తుంది.
ఆహా,
ఇవి తీయపోతే అర్థం కాదు మేడం, అందుకే తీస్తున్నా నేను.
సూపర్ ఉందండి ఈ శారీ అయితే. నైస్.
ఓకేనా?
ఓకే,
ఈ డిజిటల్స్ కడితే ఇంకేం కట్టలేరు.
ఎంత బాగుందో,
Okay ma'am.
Super. So నచ్చిన శారీని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్ కూడా చూద్దాం.
ఓకే రా, నెక్స్ట్ డిజైన్ మా
అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. సో డిఫరెంట్గా వచ్చింది చూడండి.
పళ్ళు పార్ట్. ఓకేనా?
ఇది లేస్ వర్క్ వచ్చింది అండ్ ఎంబ్రాయిడరీ వర్క్ కింద బార్డర్కి వచ్చింది. మిడిల్ అంతా కూడా చక్కగా మనకు డిజిటల్ ప్రింట్ వచ్చింది. కలర్ కూడా త్రీ కలర్ షేడ్స్తో ఎంత బాగుందో శారీ అయితే.
తీయండి బ్లౌజ్ పార్ట్ రా, ఇది బ్లౌజ్ పార్ట్.
ఓకే, బ్లౌజ్ ఈ విధంగా వస్తుంది.
ఓకేమా?
నైస్.
నెక్స్ట్ డిజైన్ ఇట్లా కాదు,
అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ అండి.
పళ్ళు పార్ట్ వైపుగా ఇవ్వమంది.
అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి, చాలా బాగుంది ఈ డిజైన్ కూడా మీరు చూడొచ్చు.
ఇదిగోమ్మ శారీ మొత్తం పళ్ళు part,
okay, nice Work అయితే హెవీ వర్క్ అండి, ఎంత బాగుందో వర్క్ అంతా కూడా.
blouse part. అసలు ఈ డిజైన్స్ సెకండ్స్లో రావమ్మా, ఎంతో గ్రేడింగ్గా చేస్తే తప్ప రావు. ఓకేరా
సూపర్ ఉన్నాయి.
ఓకేరా నెక్స్ట్ డిజైన్ మా
అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి, ఎంత గ్రాండ్గా వచ్చిందో శారీ అయితే మాత్రం చూడండి.
బ్లౌజ్ పార్ట్ రా.
బోర్డర్కి చక్కగా మనకు వర్క్ అండ్ లేస్ వర్క్ అంతా కూడా వచ్చింది చూడొచ్చు.
ఈ అతుకుపోతున్నాయి తీసేయండి.
కంప్లీట్ శారీ అంతా కూడా డిజిటల్ ప్రింట్ వస్తుంది.
పళ్ళు పాటరా, ఇది పళ్ళు పాట.
పళ్ళు ఇలా గ్రాండ్ పళ్ళు వస్తుంది. ఆల్ ఓవర్ శారీ కలర్ కూడా భలే ఉందండి, సూపర్, చాలా బాగుంది శారీ అయితే.
ఓకేమా, క్లియర్గా ఉందా? ఇది మనం చేతిలో నిలవట్లేదురా, ఇలా వేస్తున్నా నిలవట్లా.
చాలా బాగుందండి, మంచి ఫైన్ క్వాలిటీ అన్నమాట.
ఓకే,
అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ. సో మీరు గమనించినట్లయితే ప్రతి శారీకి కూడా లేస్ వర్క్ అనేది కంపల్సరీగా ఉంటుంది.
శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలా వస్తుంది.
ఎంత కాస్ట్లీగా ఉన్నాయో శారీస్ వచ్చేసరికి చాలా బాగుంది.
చూసమ్మా ఎంత డిఫరెంట్ ఉందో. ఇది బ్లౌజ్ పార్ట్.
బ్లౌజ్ ఈ విధంగా వస్తుంది. నైస్. డిఫరెంట్గా ఏదన్నా యూనిక్ బ్లౌజ్ని ప్యారప్ చేసుకున్నా కూడా అద్దరిపోతుందండి.
లేదురా, ఈ ఫ్యాబ్రికే కుట్టించుకోవాలి, ఈ ఫ్యాబ్రికే కుట్టించుకోవాలి, ఎందుకంటే అంత మెత్తగా స్మూత్ ఉన్నాయి.
ఇదే బాగుంటుందా? ఓకే
ఇంకా మనం వేరే దానికి ఖర్చు పెట్టవసరం.
okay, nice, super.
ఇదిగోమ్మా ఇది పళ్ళు part. Sari మొత్తం ఆల్ ఓవర్ ఇలా వస్తుంది. ఇట్లా different different వస్తాయి రా, అందుకని చూపించాల్సి వస్తుంది.
Okay okay, నైస్,
digitals కదా. ఓకేమా, బ్లౌజ్ పార్ట్.
super. And మరొక బ్యూటిఫుల్ శారీ అండి. అండ్ ఇది కూడా చూడండి ఎంత హెవీగా ఉన్నటువంటి బోర్డర్, చాలా హెవీగా వర్క్ వచ్చిందండి.
ఇది బాటమ్ వర్క్ వచ్చిందమ్మా చూ,
అండ్ మిడిల్ అంతా కూడా పైకి శారీ వచ్చేసరికి పెద్ద పెద్ద ఫ్లవర్ బంచెస్ అనేది వచ్చాయండి.
పళ్ళు పార్ట్
చాలా బాగుంది కదా శారీ వచ్చేసరికి. అండ్ that cost కూడా మీరు చూసినట్టయితే త్రిబుల్ నైన్ రూపీస్ మాత్రమే ఉంటుందండి.
ఓన్లీ.
Only triple nine rupees. And shipping కూడా ఎలాంటి ఛార్జెస్ లేవు కాబట్టి హెవీ వర్క్ వచ్చింది.
ఇదిగోమ్మా బ్లౌజ్ కూడా హెవీ వర్క్ వచ్చింది చూడు.
నైస్. Next beautiful.
పదమూడు వందలు పదిహేను వందలకు తక్కువ వచ్చే శారీస్ అయితే కాదురా.
ఓకే, అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ కూడా చూద్దాం.
ఇదిగో
కలర్ కాంబినేషన్ చాలా బాగుంది అండ్ ప్రింట్ కూడా చాలా డిఫరెంట్గా వచ్చింది చూడొచ్చు.
ఓకేమా, శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలా multi మల్టీగా వచ్చేస్తాయి మా కలర్స్ కానీ ప్రింట్స్ కానీ, digital prints total.
Nice. Okay okay,
Blouse part, blouse కూడా వర్క్ ఇస్తాడమ్మా కంపల్సరీ.
nice. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ కూడా చూద్దాం. వీడియోనైతే స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూడండి. ఈ కలెక్షన్ అయితే మాత్రం చాలా చాలా బాగుంటుంది.
ఇది శారీ మొత్తం ఆల్ ఓవర్ వర్క్ వచ్చిందమ్మా.
All over work and heavy work వచ్చిందండి.
ఇది పళ్ళు పార్ట్,
అండ్ చక్కగా స్టోన్ వర్క్ కూడా వచ్చింది. అండ్ ఫ్లవర్స్ కూడా పెద్ద పెద్ద ఫ్లవర్ బంచెస్, మందార పూల design and different different ఫ్లవర్స్తో వచ్చిన డిజైన్.
బ్లౌజ్ పార్ట్. ఓకేరా,
ఓకే,
ఇది చూడండి, ఇదైతే border work, heavy work, sequence work, super ఉంది, సూపర్ ఉంది రా.
అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ చాలా బాగుందండి. Like sequence work, శారీ కూడా చాలా బాగుంది. నైస్.
Blouse part.
And blouse double షేడెడ్తో ఉందండి ఈ శారీ.
Yes ma'am. నిలవట్లేదు మేడం నాకు శారీస్ చేతిలో నిలవట్లేదు మేడం.
అండ్ మరొక అస్సలు నిజంగా.
ఇదిగోండి
అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ అండి.
శారీ మొత్తం ఆల్ ఓవర్ పళ్ళు పాటు.
మీకు పట్టుకుంటేనే నిలవట్లేదు, మీరు కట్టుకుంటే ఉంటుందా అనుకుంటారేమో, ఉంటుందండి, కట్టుకుంటే ఉంటుంది, నీట్గా ఉంటుంది.
ఇది గ్లిట్టర్ కాదు మేడం, స్టోన్ వర్క్. లేదు, చాలా నీట్గా ఉంటుంది మేడం. అసలుకి ఫిజిక్ నీట్గా కనిపిస్తుంది.
అసలు పార్టీ వేర్కి ఏంటి, ఫంక్షన్స్కి ఏంటి, అండ్ అలాగే టెంపుల్స్కి వెళ్ళేదానికి కూడా గ్రాండ్గా ఉంటుందండి.
Party wear
ఇంకా వర్కింగ్ ఉమెన్స్కి అయితే మాత్రం చెప్పనక్కర్లే. That బడ్జెట్లో తీసేసుకుని rough and టఫ్గా యూస్ చేసుకోవచ్చు అనమాట.
blouse part madam use చేయొచ్చు ma'am.
Nice.
Full washable item.
Okay, nice.
Okay ma'am.
And next beautiful sari.
ఇదిగోండి మేడం
ఇది peacock blue colour combination with leafy pattern design.
blouse pattern, Sari మొత్తం ఆల్ ఓవర్ వచ్చేస్తుంది.
Okay, nice.
Okay ma'am.
Okay, super.
ఒకదాన్ని మించి ఒకటి ఉన్నాయి.
నిజంగా అండి, ఈ శారీ బాగుంది అని చెప్పుకునే లోపల దాన్ని డామినేట్ చేసే శారీ మరొకటి వస్తుందండి. చాలా కన్ఫ్యూజ్ అయిపోతారు మీరైతే సెలెక్ట్ చేసుకోవటంలో. అండ్ ఈ ఫ్లవర్ ప్యాటర్న్ కూడా చాలా బాగుంది.
ఇదిగోండి మేడం, ఇదంతా బాటమ్ part.
Okay,
ఆ డిజైన్స్ వేర్లేండి.
nice,
Okay ma'am. Blouse part
okay.
next sari
And మరొక బ్యూటిఫుల్ శారీ బ్లూ కలర్లో ఫ్లవర్ బంచెస్ వచ్చాయండి.
పళ్ళు పార్ట్ ma'am,
పళ్ళు ఇలా గ్రాండ్ పళ్ళు వస్తుంది. ఆల్ ఓవర్ శారీ ఈ విధంగా వస్తుంది. కింద బార్డర్ వచ్చేసరికి సీక్వెన్స్ చికెన్ కర్రీ వర్క్ టైప్లో సీక్వెన్స్ వర్క్ అనేది వస్తుంది. Nice, super.
blouse part ma'am. Blouse compulsory stitch చేయించుకోవచ్చు మేడం.
ఓకే,
ఎంత హెవీగా ఉన్న వాళ్ళకైనా వస్తుంది.
సరిపోతుంది. అండ్ శారీ కూడా సరిపోదు అనేదానికి లేదండి, కరెక్ట్ మెజర్మెంట్ అనేది వస్తుంది అనమాట.
ఇదిగో శ్రావణ మాసానికి వర్క్ శారీస్ ఓన్లీ థౌజండ్ రూపీస్లో మ్యామ్.
అసలు ఈ డిజైన్ చూసారా ఎంత యూనిక్గా ఉందో అండి, అస్సలు ఎక్కడా దొరకదు ఇలాంటి డిజైన్స్ అనేది.
జార్జెట్ శారీ మొత్తం. అదే మేడం, సెలెక్టివ్గా పిక్ చేసుకునే డిజైన్స్ ఇవి.
Okay, nice.
Okay ma'am.
And మరొక బ్యూటిఫుల్ డిజైన్.
ఇదిగోండి నెక్స్ట్ డిజైన్.
ఓకే
ఒక డిజైన్కి ఒక డిజైన్కి మ్యాచింగ్ ఉండదు. సింగిల్ పీసెస్ మేడం, ఫస్ట్ పెట్టిన వాళ్ళకే అందిద్ది.
ఓకే, ఒక్కటే ఉందండి, అదే చీర కావాలి అంటే దొరకదనమాట. సో మీరు ఏం చేస్తారంటే రెండు మూడు సెలెక్ట్ చేసుకోండి, ఏది అవైలబుల్ ఉంటే అది తీసేసుకోండి, అలా బెస్ట్ అనమాట నన్ను అడిగితే.
ఇదిగోండి చూడండి, ఇట్లా పట్టుకుంటే మ్యామ్ అది అది మటుకు నిజం మేడం. ఇది అయిపోయింది ఇంకా డ్రాప్ అవుదాం అనేది లేదు.
అని కాకుండా
ఆ క్వాలిటీ ఆ రేటుకి ఫ్రెష్ ఎక్కడ రావు మార్కెట్లో, అంతే.
ఓకే. అండ్ మరొక Beautiful sari అండి, ఫ్లవర్స్ బంచెస్ వచ్చాయి, లైట్ violet colour అనమాట, బాగుంది.
Okay ma'am. Sari blouse
సీక్వెన్స్ వర్క్ అనేది బార్డర్ వస్తుంది.
blouse కూడా వర్క్ వస్తుంది.
Nice nice.
మాకు కొంచెం దగ్గరగా తీరా.
అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ అండి, పెద్ద పెద్ద ఫ్లవర్ బంచెస్ అనేది వచ్చింది.
పళ్ళు పాటు
బార్డర్ పార్ట్ వచ్చేసరికి ఇలా మనకు మంచి కాంబినేషన్తో ఉందండి.
ఫుల్ డిజిటల్స్ రా, టెంప్టింగ్ ఉన్నాయి.
శారీ కూడా సూపర్ కాంబినేషన్. నైస్.
ప్రతి శారీ కూడా చాలా డిఫరెంట్ అండ్ యూనిక్ ఉందండి డిజైన్స్ అయితే మాత్రం. అండ్ కలర్స్ కూడా పేస్టల్ కలర్స్ అండి. ఎక్కడ కూడా మనకు ఓవర్ లుకింగ్ అస్సలు లేదు. చూసారా మీరు, ఇంత డిజైనర్ వేర్గా ఫ్లవర్స్ వచ్చినా కూడా ఓవర్ లుక్ అని ఎక్కడ అనిపించట్లేదు.
Blouse part.
నెక్స్ట్ బ్యూటిఫుల్ కాంబినేషన్ చూద్దాం. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తే మీకు క్లియర్ అర్థమవుతాయి మీకు. ఎందుకంటే ఇవన్నీ కూడా కలర్ ఆప్షన్స్ కాదు కదా, single designer pieces కాబట్టి స్కిప్ చేయకుండా చూడండి.
ఇవన్నీ designer pieces madam, designer pieces.
అండ్ మరొక beautiful design, nice.
Okay ma'am.
Okay, super. And మరొక బ్యూటిఫుల్ శారీ కూడా చూద్దాం.
కర్ణాటక చెన్నై వాళ్ళకి షిప్పింగ్ పెడదాం అనుకున్నా మేడం. ఓకే వద్దులే, శ్రావణ మాసం కదా, అందరితో పాటు ఫ్రీ షిప్పింగ్ ఇద్దాం, అందరికీ free shipping ma'am.
ఓకే, అందరికీ అందరికీ ఫ్రీ షిప్పింగ్ అండి. Okay,
Okay ma'am.
nice. Next beautiful design అండి, లీఫీ ప్యాటర్న్ డిజైన్ వస్తుంది. కలర్ కూడా రేర్ కలర్ అండి. Super, nice.
Okay madam.
And
Light weight madam, main light weight.
okay
ఇందాక వచ్చింది ఇది ఒక్క పీసే, same piece repeat అయ్యింది.
okay nice, సూపర్. అండ్ మరొక బ్యూటిఫుల్ సారీ. ఫ్లవర్స్ అయితే మాత్రం డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అండి.
పళ్ళు పార్ట్ మేడం,
నైస్.
బ్లౌజ్
ఓకే,
ఇది సేమ్ వచ్చిందా?
same.
Second piece
Okay,
blouse part madam,
nice.
పళ్ళు.
Okay,
Wow,
చాలా బాగుందండి design.
peach colour
Nice.
blouse part madam.
Okay, నిజంగా <laughs> కట్టుకుంటే అసలు అద్దరిపోతుంది అనమాట.
Wow wow wow, చూస్తేనే అలా ఉంది, ఇంకా కడితే ఇంకెలా ఉంటుంది చెప్పండి మేడం. ఫీల్ కానీ లుక్ కానీ ఇంకా వేరే లెవెల్ మ్యామ్.
అవును. ఓకే,
శారీ మొత్తం blouse part,
nice. And మరొక డిజైన్ అండి, ఫ్లవర్ ప్యాటర్న్స్ వస్తుంది. బార్డర్ వచ్చేసరికి ఇలా మనకు హెవీగా వస్తుంది అనమాట. నైస్ అండి, డిజైన్స్ అయితే మాత్రం సూపర్ ఉంటాయి.
blouse part madam.
అండ్ పళ్ళు. ఓకే
మేడం కొంతమంది పిక్స్ పెడుతున్నారు, తీసుకోవట్లేదు, అవి వేరే వాళ్ళకి సోల్డ్ అవుట్ చెప్పాల్సి వస్తుంది, అది అలాగే ఉండిపోతుంది పీస్.
ఓకే
వాళ్ళకి కావాలంటేనే పిక్స్ పెట్టమని, కానీ హండ్రెడ్లో ఒక ఫైవ్ టెన్ మెంబర్సే
ఓకే. ఎక్కువ టైం తీసుకుంటే మాత్రం ఉండదండి. మీరు ఏదైనా తీసుకోవాలి అనుకుంటే వెంట వెంటనే పిక్స్ పెట్టండి.
అనుకుంటేనే పిక్స్ పెట్టమనండి.
అవైలబిలిటీ ఉంది అన్న వెంటనే మీరు పేమెంట్ చేశారనుకోండి, సోల్డ్ అవుట్ చెప్పేదానికి కూడా ఉంటుంది.
అది
మీరు తీసుకోక.
నేను రిప్లై చేయగానే పేమెంట్ పడితే చాలు మేడం, ఏ టైంలో రిప్లై చేసినా.
Okay okay, nice.
Okay ma'am. Sari మొత్తం
Next beautiful colour combination అండి, grey colour.
కానీ నైంటీ Percent అలా చేయట్లేదు, ఎక్కడో టెన్ పర్సెంట్ మాత్రమే అలా చేస్తున్నారు.
Okay
Okay ma'am.
okay. And అలా శారీ అండి, ఇది blouse.
Blouse part, పళ్ళు part madam.
Okay okay,
Okay ma'am.
nice.
And మరొక బ్యూటిఫుల్ శారీ అండి. చాలా బాగుంది ఈ శారీ డిజైన్ కూడా.
పళ్ళు పార్ట్, బ్లౌజ్
ఓకే. ఆహా!
కొంచెం దగ్గరగా చూపించండి మేడం, సీక్వెన్స్ వర్క్ కనిపించాలి కదా. మొన్న ఎవరో సీక్వెన్స్ ఉందా అని అడిగారు, కొంచెం నియర్గా చూపించాను.
ఓకే. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి.
మన ఫ్యాబ్రిక్స్ ఎంత నియర్గా చూపించినా భయమే లేదు.
ఓకే.
ఇదిగోండి madam blouse part, Gurudev prints
Blouse nice. And next beautiful design కూడా చూద్దాం. కలర్స్ అయితే మాత్రం మీకు మంచి పేస్టల్ కలర్స్ అండి. చాలా బాగున్నాయి కలర్ కాంబినేషన్స్ కానీ వర్క్స్ కానీ డిఫరెంట్ డిఫరెంట్గా వచ్చాయి. అండ్ ప్రింట్ కూడా మనకు డిజిటల్ ప్రింట్ ఉంటుందండి. చాలా బాగుంది లుక్ వైజ్ చూసుకుంటే. అండ్ సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేస్తారు. షిప్పింగ్ ఛార్జెస్ అయితే మాత్రం లేదండి. హ్యాపీగా మీరు ఫ్రీ షిప్పింగ్తో ఆల్ ఓవర్ ఇండియా అంతా కూడా మీరు తీసేసుకోవచ్చు. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. పెద్ద పెద్ద రోజ్ ఫ్లవర్స్ అండి. ఇప్పటివరకు ఏంటంటే బంచెస్ చూసాము, ఇది సింగిల్ ఫ్లవరు పెద్ద పెద్దగా వచ్చాయి. అండ్ బోర్డర్ వచ్చేసరికి ఇలా సీక్వెన్స్తో వచ్చినటువంటి బోర్డర్ అనేది వస్తుంది. అండ్ బ్లౌజ్ ఈ విధంగా వస్తుంది.
blouse part.
ఓకే,
Life time madam, ఎన్నాళ్ళైనా విసుగు పుట్టి మనం తీయాల్సిందే తప్ప ఇదైతే ఏం కాదు.
ఏం కాదు. అవును, ఇక పెట్టుబడులకి అయితే కొంచెం ఏదన్నా మంచి కాస్ట్లీగా ఎవరికన్నా గిఫ్ట్గా ఇవ్వాలనుకుంటే బెస్ట్ ఆప్షన్ అండి.
వర్క్ శారీ కదా, చాలా బాగుంటుంది మేడం, చాలా బాగుంటుంది.
ఇక మీ పేరు చెప్పుకొని వాళ్ళు సంవత్సరాలు సంవత్సరాలు కడతారనమాట, అంత బాగుంటుంది.
మంచి శారీ పెట్టిన పేరు వస్తుంది మేడం మెయిన్.
అవును, చాలా బాగుంది డిజైన్. నైస్.
ఇవి మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడైతే దొరకవు మేడం, బ్రాండెడ్వి కదా, అసలు దొరకవు.
అందులోనూ ఈ ఆఫర్లో అయితే అసలు పాసిబుల్ కాదు. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్, సీక్వెన్స్ వర్క్ అనేది చాలా హెవీగా వచ్చింది బోర్డర్లో వచ్చేసరికి.
పళ్ళు వర్క్ పైన కూడా వచ్చింది మేడం, చిన్న బార్డర్.
అండ్ ఓకే, శారీ అంతా కూడా చాలా బాగుంది. లుక్ వైజ్ అయితే అద్దరిపోయిందండి.
సూపర్ స్కిన్ కలరా మేడం?
అవును, స్కిన్ కలర్ వస్తుంది, చాలా బాగుందండి.
Blouse part madam,
okay, and మరొకటి బ్యూటిఫుల్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి.
పళ్ళు part
nice,
beautiful madam.
Super అండి. శారీస్ అయితే చాలా బాగున్నాయి.
ఇది
బ్లౌజ్ ఇలా. ఓకే, అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్, బర్డ్స్తో ట్రీస్తో వచ్చినటువంటి design, peach colour combination. Nice blouse.
ఏ కాస్ట్కి తగ్గట్టు అవే ఉంటాయి మేడం శారీస్. కాస్ట్ పెట్టాము అని అనుకోవసరం లేదు, ఎందుకంటే దానికి మించి ఉంటాయి మన saris. Okay ma'am.
Okay, nice.
Blouse part
Okay, and మరొక బ్యూటిఫుల్ కలర్ అండి.
మంచి colour combination,
Super,
shaded pattern,
nice nice.
blouse part. ఇది మిస్టేకే ఎయిట్ ఫిఫ్టీ అలా సేల్ చేస్తున్న ఐటమ్ మేడం.
And మరొక బ్యూటిఫుల్ design.
కేవలం ఇవ్వాలి కాస్ట్లీ ఐటమ్ కూడా రీజన్ రేట్లో అనే దానికి పెట్టా. Okay ma'am.
Okay, nice.
Blouse part
And మరొక బ్యూటిఫుల్ శారీ అండి, డార్క్ గ్రే కలర్ కాంబినేషన్.
వా, యాష్ బ్లాక్ అంటారమ్మా ఇవి.
ఎంత బాగుందో, అవును ఎంత బాగుందో. ఆర్ట్ కూడా చూడండి, ఒక త్రీ డి ఆర్ట్ టైప్లో వచ్చింది, డిజిటల్ ప్రింట్ అనేది సూపర్ ఉంది కదా శారీ అయితే మాత్రం.
బార్డర్ వర్క్,
అండ్ ప్రైస్ వచ్చేసరికి త్రిబుల్ నైన్ రూపీస్ మాత్రమే ఉంటుంది.
థ్రెడ్ వర్క్ మేడం ఇదంతా.
థ్రెడ్ వర్క్ వస్తుంది. షిప్పింగ్ ఛార్జెస్ వచ్చేసరికి ఫ్రీ అండి, ఎలాంటి అడిషనల్గా లేదనమాట. కాంబినేషన్ కూడా బాగుంది ఈ శారీ కాంబినేషన్ కూడా నైస్.
వితౌట్ బార్డర్ వర్కే నడుస్తున్నాయి మేడం ఎయిట్ హండ్రెడ్ మార్కెట్లో, గురుదేవ్ బ్రాండ్వి.
ఓకే, అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ అండి. ఈ కాంబినేషన్ కూడా హైలైట్, అసలు ఎంత బాగుందో చూడొచ్చు మీరు. నైస్.
ఒక్కసారి దగ్గర షోరూమ్కి వెళ్ళి కనుక్కోవచ్చు మేడం, ఇబ్బంది ఏం లేదు.
కంపేర్ చేయండి, ప్రైస్ తక్కువ అనుకుంటేనే తీసుకోండి.
అంత అది
ఇక్కడ ఆన్లైన్లో అయినా ఆఫ్లైన్లో అయినా షోరూమ్కి వెళ్ళి మీరు చూడండి, అర్థమవుతుంది మీకు ప్రైస్ ఏంటి అనేది. అండ్ మరొక beautiful design.
ఇదిగోండి light weight
Okay,
madam,
super. And మరొక రేర్ కలర్ అండి.
మంచి పిస్తా గ్రీన్ మేడం.
ఓకే, Nice,
ఇది blouse part. Okay ma'am,
super. ప్రతి శారీ హైలైట్ అండి. ఇది బాగుంది ఇది బాగాలేదు అనేదానికి అస్సలు లేదు. చూడొచ్చు మీరు, మంచి బ్లూ కలర్.
digital prints కాదు.
ఓకే,
ఇది కట్టుకుని చిన్న బీడ్స్ పెట్టుకుంటే ఫంక్షన్కి వెళ్ళిపోవచ్చు మేడం.
అవును, పార్టీ వేర్గా బాగుంటుంది, చాలా బాగుంటుంది.
పార్టీ వేర్, ఎంతసేపు ఉన్నా ఫంక్షన్లో ఇబ్బంది ఉండదు.
హాయిగా క్యారీ చేయొచ్చు శారీని.
ఇది చూడండి మేడం, all over Sequence work వచ్చింది.
అండ్ మరొక beautiful sari.
ఇది పళ్ళు పార్ట్.
ఓకే ఓకే,
ఈ సీక్వెన్స్ కూడా చూడండి మేడం, సన్న చిప్పు, అసలు గుచ్చుకోదు. అంటే శారీలో వచ్చేసినట్టే ఉంటుంది కానీ పేరుకే సీక్వెన్స్, అసలు ఏముండదు మేడం, ఏముండదు, పేరుకే సీక్వెన్స్.
అవును, ఒక బ్యాంగిల్కి గుచ్చుకుంటుందేమో అట్లా కూడా ఏముండదు అనమాట.
అంటే ఇవి పెద్ద బ్రాండ్స్ కదా మేడం, అలా ఉంటాయి.
ఓకే, అంత క్వాలిటీగా ఉంటాయి.
వాళ్ళ తయారీ మొత్తం వేరుంటుంది, క్వాలిటీ వేరుంటుంది.
ఓకే,
Okay ma'am, blouse part,
nice. ప్రతి శారీ హైలైట్ అండి. ఇది కూడా ఆల్ ఓవర్ సీక్వెన్స్ వచ్చింది,
blouse part madam
బాగుంది. ఓకే,
మిస్ అవ్వద్దు మేడం, ఎవరిని మిస్ అవ్వద్దు అని చెప్పండి.
నిజంగా మిస్ కాకండి. అండ్ ప్రైస్ కూడా మీకు బయట కంపేర్ చేస్తే అర్థమవుతుందండి.
పదిహేను వందలు కన్ఫర్మ్గా ఉంటాయి మేడం.
అండ్ మరొక beautiful colour, nice,
Okay ma'am, blouse part
super. And next beautiful colour,
sari మొత్తం ఆల్ ఓవర్ వస్తుంది.
nice.
Blouse part
Okay,
ఇదిగోండి మేడం,
అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ అండి. ఈ శారీ కాంబినేషన్ కూడా చాలా డిఫరెంట్గా సూపర్ ఉందండి, యూనిక్గా ఉంది.
షేడ్స్ కూడా చెప్పలేం మేడం.
ఓకే,
ఇదిగోండి,
నైస్,
ఎప్పుడు చూడలేదు మేడం ఈ ప్యాటర్న్స్, ఈ డిజిటల్స్ నేనే ఓపెన్ చేసేదాకా నాకు తెలియలేదు మేడం.
చాలా డిఫరెంట్గా ఉన్నాయి. అవును. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ అండి. ఈ డిజైన్ కూడా చాలా చాలా బాగుంది, చూడొచ్చు.
ఏది చూస్తే అది తీసుకోవాలనిపిస్తుంది.
ఓకే, అండ్ మరొక beautiful colour combination, super.
Blouse part. Okay ma'am,
So ఎవరు కూడా మిస్ చేసుకోవద్దండి, మంచి ఆఫర్. సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేస్తారు. ఆల్ ఓవర్ ఇండియా అంతా కూడా షిప్పింగ్ అనేది ఫ్రీగా ఉంటుంది. సో నచ్చిన శారీ సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి, చాలా బాగుంది ఈ డిజైన్ కూడా. Nice. Okay, Super వర్క్ వస్తుంది.
blouse part. ఇదిగోండి మేడం, బ్లౌజ్లో కూడా వర్క్ వస్తుంది, కంపల్సరీ ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది.
Okay,
Last but not least
and మరొక బ్యూటిఫుల్ శారీ అండి. ఈ కలర్ కాంబినేషన్ కూడా సూపర్ కలర్ కాంబినేషన్, Nice.
పళ్ళు part madam.
నచ్చిన శారీ select చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
Okay ma'am, blouse part.
అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ ఉంది, అది కూడా చూద్దామండి. సో మీకు నచ్చిన శారీని స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్కి వాట్సాప్ చేయండి, కాల్స్ అవాయిడ్ చేయండి. సో మీకు కొంచెం లేట్గా అయినా సరే రిప్లై ఇవ్వడం జరుగుతుంది, కంగారు పడద్దు. సింగిల్స్ అన్నాం కదా దొరకవేమో, ఉండవేమో శారీస్ అని వాట్సాప్లో కంపల్సరీ ఇస్తారు.
వాట్సాప్లో రిప్లై కంపల్సరీ వస్తుంది మేడం.
అండ్ నేను చెప్పిన టిప్ ఫాలో అవ్వండి, రెండు మూడు శారీస్ సెలెక్ట్ చేసుకోండి, ఇది లేకపోతే అది అన్నట్టుగా ఆప్షన్ పెట్టుకోండి. అండ్ ఇదండి ఈరోజు వీడియో, మీకు నచ్చింది కదా?
Okay, bye ma'am.
నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరొక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.